ఎప్పుడైనా డబ్బు లేని ప్రపంచం గురించి ఊహించారా? నగదు లేదు, క్రెడిట్ కార్డులు లేవు, క్రిప్టో కరెన్సీ కూడా లేదు. అస్సలు ఏమీ లేదు. అప్పుడు మనం ఏమి చేస్తాం? సమాజం ఎలా పనిచేస్తుంది? మొదటగా మన ప్రేరణలు పూర్తిగా మారాల్సి వస్తుంది. ఇకపై జీతం కోసం పనిచేయడం ఉండదు. దానికి బదులుగా మన అభిరుచులు, మన స్కిల్స్ ఆధారంగా మన కమ్యూనిటీకు సేవలు అందిస్తాం. ఆలోచించండి, ఇతరులను నిజంగా నయం చేయాలనుకునే వాళ్ళు డాక్టర్లవుతారు. లాభం కోసం కాదు. ఇతరులకు ఆహారం పండించటం ఇష్టంగా ఉండేవాళ్లు రైతులవుతారు. మన విలువల వ్యవస్థ పూర్తిగా మారిపోతుంది. సంపద కంటే సృజనాత్మకత, జ్ఞానం, కమ్యూనిటీ బంధాలు ముఖ్యమవుతాయి. మనమంతా నైపుణ్యాలను నేరుగా మార్పిడి చేసుకుంటాం. ఉదాహరణకు, నువ్వు నా ఇంటి పైకప్పు బాగు చేస్తే నేను నీకు బ్రెడ్ చేసి ఇస్తాను. అలా నమ్మకం, సహకారంతో నడిచే ప్రపంచమవుతుంది. ఇది నిజంగా క్లిష్టమైన ఆలోచన, కానీ ఆలోచించడానికి ఆసక్తికరంగా లేదు. డబ్బు లేని ప్రపంచంలో నువ్వు ఏ స్కిల్ను అందిస్తావు? కింద కామెంట్స్లో చెప్పండి. మరియు ఇలాంటి పెద్ద ప్రశ్నల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.